బిజెపిలో చేరిన కాసింపేట ఎంపీటీసీ బిజెపి తీర్థం పుచ్చుకున్న బిఆర్ఎస్ కాంగ్రెస్ మూడు వందల మంది నాయకులు. గన్నేరువరం మండలంలోని కాసింపేట ఎంపీటీసీ ఏలేటి స్వప్న చంద్రారెడ్డి ఆదివారం కరీంనగర్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ఆధ్వర్యంలో గ్రామానికి చెందిన మూడు వందల మంది బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి బీజేపీ పార్టీలో చేరారు. అనంతరం విలేకరుల సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు సాయిని మల్లేశం మాట్లాడుతూ దేశ భద్రత, మోడీ సంక్షేమ పథకాలు, అయోధ్య రామమందిరం పలు అంశాల పట్ల నాయకులను నచ్చి ఇతర పార్టీల నాయకులు స్వచ్ఛందంగా పార్టీలో చేరుతున్నారని అన్నారు. చంద్రారెడ్డి మాట్లాడుతూ గత ఇరవై తొమ్మిది సంవత్సరాలు బీజేపీకి సేవ చేశానని, మరలా పురోగమనంతో మాతృ పార్టీలో చేరామని అన్నారు. దేశ భద్రత సేవ చేసే సంకల్పంతో కేవలం బీజేపీ పార్టీలో చేరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు సాయిని మల్లేశం, మండల పార్టీ అధ్యక్షులు నగునూరి శంకర్, అధిక సంఖ్యలో కాసింపేట గ్రామస్తులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీలో కాసింపేట ఎక్స్ సర్పంచి ఎలటి చంద్రారెడ్డి గారు మరియు ప్రస్తుత ఎంపీటీసీ ఎలటి స్వప్న గారు మరి బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్లో మళ్ళీ పునరాగమనం చేయడం జరిగింది. లోగడ భారతీయ జనతా పార్టీ కార్యకర్త అయినా కూడా ఇంతకుముందు వారు టీఆర్ఎస్లోకి వెళ్ళి స్థానిక సమస్యల దృష్ట్యా వారు ఊరు సంక్షేమం దృష్ట్యా పోయి మళ్ళీ ఈరోజు భారతీయ జనతా పార్టీలో ప్రవేశించారు. భారతీయ జనతా పార్టీని గ్రామ గ్రామంలో కూడా తనంతు కర్తవ్యంగా వాటిని బలోపేతం చేసి రాబోయే ఎలక్షన్లో బండి సంజయ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రయత్నం చేస్తూ అదేవిధంగా అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ పథకాలు విశ్వకర్మ యోజన కానీ భారత్లో భాగంగా పల్లె పల్లెన కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను ఇంటింటికి చేర్చి భారతీయ జనతా పార్టీని బలోపేతము చేస్తూ అదేవిధంగా ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నదో విశ్వకర్మ యోజనలో భాగంగా ప్రతి పని వాళ్లకు ఈ విశ్వకర్మ యోజనలో అందరినీ కూడా అప్లై చేయించి వారికి తగినటువంటి ప్రోత్సాహం చేస్తూ అదేవిధంగా మిగతా పథకాలు కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంటింటికి తిరిగి వెళ్ళి భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా వెళ్ళి వారికి అందజేసేటట్టు చేస్తూ ప్రయత్నం చేస్తూ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. భారత్
భారత్ మాతాకి జై. నేను గత ఇరవై తొమ్మిది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీకి మా సేవలు చేయడం జరిగింది. మరి రెండు వేల పదమూడులో నేను సర్పంచ్గా భారతీయ జనతా పార్టీలోనే నేను ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికయ్యి మరి ఐదు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో రసమయి బాలకిషన్ గారు ఇక మరి నన్ను ఎప్పటికైనా ఖచ్చితంగా నువ్వు నీ లాంటి లీడర్ కావాలని నన్ను ప్రత్యేకించి ఒక నేను కేవలం రసమయి బాలకిషన్ గారి చొరవతోనే నేను టీఆర్ఎస్ పార్టీలో చేరిన తప్ప నేను టీఆర్ఎస్ పార్టీ అభిమానం మీద చేరలేదు. అయినా కానీ అది సంవ అది ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీకి నా వంతు సహాయం, నా వంతు సేవ చేయడం జరిగింది. మరి ఇప్పుడు రైతు రసమయి బాలకిషన్ గెలిచినా నేను పోతా అని చెప్పినా, ఓడిపోయినా కానీ పోతా అని చెప్పినా, మరి ఆయన దురదృష్టవశాత్తు సత్తు ఓడిపోవడం జరిగింది. మరి నేను భారతీయ జనతా పార్టీలోనే ఇవ్వడం నాతో సాధ్యం కాబట్టి సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. దేనికైనా, ఊరికైనా, మండలానికైనా, జిల్లా లెవెల్లో నేను కిసాన్ మోర్చా గ్రామశాఖ అధ్యక్షుడి నుంచి కిసాన్ మోర్చా అధ్యక్షుడు ఐదు సంవత్సరాలు, మండలాధ్యక్షుడు ఐదు సంవత్సరాలు, మరి కన్వీనర్గా ఐదు సంవత్సరాలు, సామాన్య పౌరునిగా పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ సేవ చేసిన తర్వాతనే నేను పదవుల కోసం నేను భారతీయ జనతా పార్టీలో చేరలేదు. నరేంద్ర మోడీ గారి ఆయన చూసిన కాబట్టి నేను మొదటిస్తుంది నరేంద్ర మోడీ గారు అంటే చాలా అభిమానం, భారతీయ జనతా పార్టీ అంటే కూడా చాలా అభిమానం. దానికోసమే భారతీయ జనతా పార్టీలో చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి నా వంతు సేవ కూడా ఇప్పటి వరకు ఐదు ఇరవై తొమ్మిది సంవత్సరాలు చేసిన ఒక ఐదు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఎంత చేసినో మరీ ముందు ఇంకా అంత రెట్టింపు సేవ చేస్తానని మా మండల ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.